అసెంబ్లీ జరుగుతున్న విధానం బాలకృష్ణ స్పీచ్ చూసిన తర్వాత ఎవరైనా సభకు వెళ్తారా అని ప్రశ్నించారు Y S R Congress party M L C Botsa Satyanarayana. Assembly వేదికగా నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల తర్వాత ఎటువంటి చర్యలు తీసుకున్నారో ఇప్పటికీ చెప్పలేదన్నారు. అటువంటి సభకు వెళ్లి మాట్లాడటం కంటే ప్రతిపక్షంగా జనం దగ్గరకు వెళ్లి చెప్పడమే కరెక్ట్, మేము అదే చేస్తున్నామన్నారు. ఇక సభకు రాని ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటామని చెప్తున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎందుకు ఆ పని చేయడం లేదు అని ప్రశ్నించారు బొత్స. ఇక డేటా సెంటర్ల విషయంలో మా విధానం మొదటి నుంచి క్లియర్ అన్నారు ఎమ్మెల్సీ బొత్స. రామ్మోహన్ నాయుడికి భోగాపురం ఎయిర్పోర్ట్ అంశం కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా దొరికింది. రోజు ఎయిర్పోర్ట్ కు వెళ్లి పరిశీలించి వస్తున్నట్టుగా ఫోటోలు వస్తున్నాయి. అదేమైనా ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్మిస్తుందా అని ప్రశ్నించారు. ఎయిర్పోర్ట్ విజిట్లు తగ్గించి అప్రోచ్ రోడ్లు, సిక్స్ లైన్స్ రోడ్స్ నిర్మాణం పూర్తి చేయడంపై దృష్టి సారించండి అని సలహా ఇచ్చారు. విశాఖ పెట్టుబడిదారుల సదస్సుకు వచ్చే వాళ్లకు ఋషికొండలో హోస్ట్ చేయమని నా సూచన. ఋషికొండలో బిల్డింగ్ పెచ్చులు ఊడిపోవడం అంశం సీజ్ the ship లాంటిదే అంటూ ఎద్దేవా చేశారు బొత్స సత్యనారాయణ. మరోవైపు మోంతా తుఫాన్ వల్ల జరిగిన పంట నష్టంపై స్పందించిన ఎమ్మెల్సీ బొత్స ఇన్సూరెన్స్లను ప్రభుత్వం చెల్లించి ఉంటే రైతుకు నూటికి నూరు శాతం నష్టం భర్తీ అయ్యేది. ఈ క్రాప్ విధానం రద్దు చేసి రైతులనే ఇన్సూరెన్స్ కట్టుకోమని వదిలేయడంతో ఎక్కువ మంది నష్టపోతున్నారు అని తెలిపారు. వైసీపీ హయాంలో రైతుల తరపున ప్రతి పైసా ఇన్సూరెన్స్ మేం చెల్లించాం. వైసీపీ హయాంలో ఏడు వేల కోట్లు మద్దతు ధర రూపంలో చెల్లించాం. ఈ ప్రభుత్వంలో ఆ విధానం ఎక్కడైనా అమలైందా అని ప్రశ్నించారు బొత్స. ఇక అక్రమ మద్యం కేసులో జోగి రమేష్ పై నన్ను అడిగితే సంబంధం లేదనే చెప్తాను. ఒక వర్గం మీడియా కట్టు కథనాలుగానే భావిస్తున్నాను. వైజాగ్ డ్రగ్స్ మీద మొదటి నుంచి నా విధానం క్లియర్. మూడు సార్లు ఈ అంశంపై నేను మాట్లాడాను. సిబిఐకి, హోంశాఖకు లేఖలు కూడా రాశాను. ప్రభుత్వ వైఫల్యం బయటపడిన ప్రతిసారి కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం చేయడం అలవాటుగా మారిందని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు.